హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం ఒకే ఒక కిలోమీటర్ దూరంలో, హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో మనకు వెంచర్ బీటీ రోడ్ కానుకొని పది గుంటల సైట్ వచ్చింది. వెంచర్ బీటీ రోడ్ కానుకొని పది గుంటల సైట్ వచ్చింది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర ఉండే అమ్మకానికి ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, డెప్త్ తక్కువ ఉంటుంది. ఇదంతా వెంచర్ అండి, మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఇదంతా వెంచరే. మనకు రెండు వైపులా వెంచర్ వస్తుంది. ఈ రెండు వైపులా వెంచరు మధ్యలో మన పది గుంటల సైటు. మనకు ఈ వెంచర్ల దగ్గరలో గుంటల సైటు దొరకడం అంటే చాలా మంచి ఆపర్చునిటీ, మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకోవడానికి, లేకపోతే మన పేరు మీద అలా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఈ వెంచర్లో ఐదు వేలు ఆరు వేలకు వన్ స్క్వేర్ యార్డ్ ఒక గజం లెక్క అమ్మారు. దానితో పోలిస్తే మాత్రం ఇది మనకు చాలా తక్కువ అంటే చాలా తక్కువ ధరలో వస్తుంది, చీప్గా వస్తున్నట్టే. చుట్టూ వెంచర్లు, తోటలు, గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు అలా ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. ఇది తోట అండి, ఇది మామిడి తోట. మనకు హైవే సిద్దిపేట హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ మాత్రమే వస్తుంది. అది కూడా village to village B T road. అది మన వెంచర్ మధ్యలో నుంచి విలేజ్ టు విలేజ్ వేరే విలేజ్కి వెళ్ళే బీటీ రోడ్ అది. మనకు ఈ పది గుంటలకే దాదాపుగా రోడ్ ఫేసింగ్ ఒక నూట ఇరవై ఫీట్ల వరకు వస్తుందండి. పది గుంటలకు నూట ఇరవై ఫీట్ల రోడ్ ఫేసింగ్, డాంబర్ రోడ్, వెంచర్ డాంబర్ రోడ్ కానుకొని, డిటీసీపీ వెంచర్ డాంబర్ రోడ్ కానుకొని ఉంటుందండి మనకు సైటు. కంప్లీట్గా మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఆరు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. హైవే జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కిలోమీటర్ మాత్రమే వస్తుంది. మనకు హైదరాబాద్ ఉప్పల్ నుంచి మాత్రం ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి వెళ్ళి డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. సాయిల్ పరంగా కంప్లీట్గా సాయిల్ రెడ్ సాయిల్లో ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర ఉండే అమ్మకానికి ఉంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మనకు అక్కడ ఒక గోడ కనిపిస్తుంది కదా, అది వెంచరు. అదొక వెంచరు, ఇదొక వెంచరు, రెండు వెంచర్ల మధ్యలో ఉంటుంది మన పది గుంటల సైటు. మంచి ఆపర్చునిటీ తీసుకొని ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకోవాలనుకున్న వాళ్ళకు మాత్రం మంచి అంటే మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది.
వెంచర్ బీటీ రోడ్కి దాదాపుగా నూట ఇరవై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. మీరు జనగాం వస్తే విజిట్ చేపిస్తాను. ఇదంతా వెంచరు. మనకు వెంచర్ బీటీ రోడ్ కానుకొని వెస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. A R agriculture lands Jangaon.